ప్రభువు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మీ అందరూ బాగుండాలని ప్రతిదినము మీకోసం నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. గమనించండి, ఈ లోకంలో ఉన్నటువంటి అన్ని ప్రేమల్లో ఎవరి ప్రేమ గొప్పది అని అంటే తల్లి ప్రేమ గొప్పది అంటారు. నిజమే, తల్లి తన గర్భాన్ని పుట్టినటువంటి బిడ్డలను చిన్న వయసులో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా కనురెప్పలా కాపాడుతూ ఉంటుంది. నిజమే. అంతేకాదు, తల్లి ప్రేమ ఉన్నతమైనది. ప్రపంచంలో తల్లి ప్రేమ గురించి ఎన్నో రకాలైనటువంటి సందర్భాలు, ఎన్నో రకమైనటువంటి సంభాషణలు జరుగుతూ ఉంటాయి. కానీ మన వాక్యం సెలవిస్తూ ఉంది, తల్లి ప్రేమ కంటే కూడా ఒక్కొక్కసారి తల్లి అయినా మర్చిపోద్దేమో, మన దేవుడు మనల్ని మర్చిపోడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, చాలాసార్లు మనం అప్రమత్తంగా ఉండలేకపోవచ్చు. ఎలాగో అనంటే, కొన్నిసార్లు మన పనుల్లో పడిపోయినప్పుడు, కొన్నిసార్లు మన బిజీ షెడ్యూల్స్లో ఉన్నప్పుడు, కొన్నిసార్లు ఆదమర్చి ఉన్నప్పుడు మన బిడ్డలను, మనల్ని మన దేవుడు మాత్రమే కాపాడుతాడు. ఎన్నోసార్లు మనం అనుకుంటాం, అరే క్షణంలో త్రుటిలో ప్రమాదం తప్పిపోయింది అనుకుంటాం. తెలియకుండానే మనం బా ఎంత పెద్ద ప్రమాదం తప్పిపోయింది అని చూస్తాం. ఆ సమయంలో మనల్ని కాపాడింది మన దేవుడే. మన బిడ్డలను కూడా చాలాసార్లు మనం చిన్న చిన్న ప్రమాదాల నుండి మనం కాపాడబడినట్లుగా చూస్తూ ఉంటాం. ఇది దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. అందుకనే బైబిల్ సెలవిస్తూ ఉంది. యెషయా గ్రంథంలో 49:15-16 చదువుతున్నాను చూడండి. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుటనున్నవి. ఎంత గొప్ప వాక్యం అండి. అలాగే యెషయా గ్రంథం 54:10-11 చదువుతున్నా చూడండి. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధానమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎంత దేవుడు ఎంత చక్కగా మనతో మాట్లాడుతున్నాడో.
మనము మర్చిపోయినా, తల్లి మర్చిపోయినా మన దేవుడు మనతో ఉన్నాడు. నేనైతే చాలాసార్లు భయంకరమైనటువంటి ప్రమాదాల్లో నుండి తప్పించబడ్డాను. నా దేవుడే నన్ను కాపాడాడు. అలాగే మీ జీవితంలో కూడా ఇప్పటికే దేవుడు ఎన్నోసార్లు గొప్ప గొప్ప మేళ్లు చేసి ఉండొచ్చు. చాలాసార్లు మనం ఆదమర్చి ఉన్నప్పుడు మనకు తెలియకుండానే మన ప్రమాదాల నుంచి తప్పించబడవచ్చు. అంతేకాదు, మరణాపాయకరమైనటువంటి పరిస్థితిలోకి వచ్చినప్పుడు దేవుని సన్నిధిలో మనం మొరపెట్టినప్పుడు దేవుడు వెంటనే స్వస్థత ఇచ్చిన సందర్భాలు ఎన్నో మన జీవితంలో ఉన్నాయి. కాబట్టి మనం దిగులు పడాల్సిన పని లేదు. అంతేకాదు, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను వానిని ఆదరిస్తాననుంది. మనము దేవుని కాపుదల్లో ఉన్నాం. మీకు ఒక విషయం తెలుసా? మన దేవుడు మనల్ని రక్తమిచ్చి కొన్నాడండి. సిలువలో మన కోసం రక్తం కార్చాడు. అంతేకాదు, పాత నిబంధన కాలంలో దేవుడు మనిషి ఎవరో కొంతమంది ప్రవక్తల ద్వారా, యాజకుల ద్వారా బాగా తక్కువ సందర్భాల్లో ఆయనే స్వయంగా మాట్లాడినట్లుగా మనం చూస్తాం. కానీ కొత్త నిబంధన కాలంలో ఆయన సిలువలో రక్తం కార్చిన తర్వాత, ఆయన మన పాపాలను క్షమించిన తర్వాత మనకు ఆయన తండ్రిగా ఉన్నాడు. అందుకనే ఆయన పిలుస్తూ ఉన్నాడు. గమనించండి, యోహాను సువార్త 1:12 చదివితే, తన్ను ఎందరు అంగీకరించితిరో వారందరికీ, అనగా తన నామందు విశ్వాసం ఉంచిన వారికి తన పిల్లలగుటకు అధికారం ఇవ్వబడెను అని ఉంది. కొత్త నిబంధన కాలంలో దేవునికి మనకి మధ్య ఉన్నటువంటి రిలేషన్ తండ్రి బిడ్డల మధ్య ఉన్నటువంటి రిలేషన్. కాబట్టి ఒక తండ్రి బిడ్డలకు ఎంత హక్కు ఇస్తాడో మన దేవుడు మనకు అంత హక్కు ఇచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దిగులు పడాల్సిన పని లేదు. మన తండ్రి కాపుదల మనతో ఉన్నది. కాబట్టి మనం ధైర్యంగా ముందుకెళ్దాం. దేవుడి మాటలు దీవించును గాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ దినం నువ్వు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి వందనాలు. ఈ వాక్యం ఎవరైతే వింటా ఉన్నారో వారందరితో మీరు ఉండండి. నిజమే, నీవు మాకు తోడుగా ఉన్నావు. తల్లి మరిచినా నువ్వు మరువవు ప్రభువా. నువ్వే తోడుగా ఉండండి. ఈ దినమంతా నీ బిడ్డలు చేస్తున్న పనిలో నీ గొప్ప కార్యం జరిగించి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధులను ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనతో ఉండి నడిపించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి ఈ క్రింద చూపించినటువంటి నంబరుకు. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. Thank you.